అయ్యవార్లంటేనే మొదలు యాదికచ్చేది వాళ్ళ కట్టు బొట్టు పద్ధతులు మడి ఆచారాల గురించే మాట్లాడుకుంటారు. పురోహితం చేసినా చెయ్యకున్నా అయ్యవార్లు మాత్రం నిష్టగానే ఉంటారు. నిత్యం పూజలు, అర్చనలు, అభిషేకాలతోని బిజీ బిజీగా గడిపే అయ్యవార్లకు గుళ్ళు గోపురాలు తప్ప వేరే లోకం తెలియదన్నట్టే ఉంటారు చాలా మంది. కానీ గిడ కొంతమంది అయ్యవార్లు వాళ్ళ లోపటున్న కళను బయట పెడితే చూసినోళ్ళు మొత్తం మంది వారే వా అంటున్నారు. మరి ఆ కళేందో మీరు కూడా చూడు. వామ్మో వామ్మో, ఆ ఊపుడేంది, ఆ గిరగిర తిరుగుడేంది, మామూలుగా లేదు కదా వీళ్ళ బ్రేక్ డాన్సు. పేరు పోయిన డాన్సర్ల కంటే బ్రహ్మాండంగా చేస్తున్నారు కదా డాన్సు. అయినా ఇది నిజంగా అయ్యవార్లు చేస్తున్నదేనా లేకుంటే ఏదన్నా షూటింగ్ ఇట్లా చేసిండ్రా ఏందని మీరు డౌట్ అనుమానాలు పడకుండ్రి. వీళ్ళు బరాబర్ నిజమైన అయ్యవార్లే, వాళ్ళు చేసింది నిజమైన డాన్సే. శ్రీకాకుళం జిల్లా మందస మండల కేంద్రంలో శ్రీ వాసుదేవ పెరుమాల్ ఆలయ 16వ వార్షికోత్సవ బ్రహ్మోత్సవాలు జరుగుతున్నాయి. ఈ కార్యక్రమంలో భాగంగా మేళతాళాల నడుమ స్వామివార్ల ఊరేగింపు జరిగితే అక్కడ అయ్యవార్లు ఇట్లా డాన్సులు చేసి అదరగొట్టిండ్రు అన్నట్టు. మందస మండలంలో కొంతవరకు ఒరిస్సా సంస్కృతి ఉంటదట. అక్కడి పంతులు సుతం అక్కడి పద్ధతుల ప్రకారమే పూజలు చేస్తారట. ప్రతి ఏడాది లెక్కనే ఈ ఏడాది కూడా అదే తరీకల మేళ తాళాలు డాన్సులు చేసుకుంటా ఊరేగింపు చేసిండ్రు. గాని ఈ ఏడు జర సోషల్ మీడియా జయ్యంగా అయ్యవార్ల బ్రేక్ డాన్సులు వైరల్ అయినాయి. అయ్యవార్లయ్యుండి స్వామివార్ల ఊరేగింపుల గిదేం డాన్స్ చేసుడని కొంతమంది అంటుంటే, అయ్యవార్లైతే అంది దేవుణ్ణి గొలుస్తున్న సంబురంలో చేసిండ్రు, దాంట్లో తప్పేమున్నదని ఇంకొందరు అంటున్నారు. ఎవలేం మాట్లాడినా అయ్యవార్లు మాత్రం వాళ్ళ డాన్స్లతోని మేం పూజలు చేసుడు, మంత్రాలు చదువుడు, అభిషేకాలు చేసుడే కాదు, బ్రేక్ డాన్సులు కూడా చెయ్యగలుగుతామని నిరూపించిండ్రు. అయినా అందరి లోపట అన్ని తీర్ల టాలెంట్ ఉంటది, కాకుంటే చాలా మంది దాన్ని బయటికి తీయరు, గంతే తేడా. ఇగి వీడియో చూసినోళ్ళు ఏ మాత్రం మొహమాట పడకుండా మీరు కూడా మీ లోపటున్న కళను బయటికి తీయుండ్రి, సర్నా?